ఈరోజు ఆదోనిలో ఒక చారిత్రాత్మక దినం. ఎందుకంటే ప్రజావేదిక పేరుతో ప్రజల దగ్గర నుంచి ఆదోని అభివృద్ధి కోసం సలహాలు సూచనలు తీసుకోవడం, అలాగే జరుగుతున్న పరిణామాల పట్ల ఎప్పటికప్పుడు అన్ని పార్టీలు పార్టీలకతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరూ ఒక వేదిక మీదకి వచ్చి ఈరోజు అభివృద్ధి కోసం చర్చించడం అన్నది తప్పనిసరిగా చారిత్రాత్మక అంశం అని చెప్తా ఉన్నాను. ఇది రాష్ట్రంలో కూడా ఒక పెద్ద రికార్డ్ అని చెప్పాలి. ఎందుకంటే ఎక్కడా కూడా నాకు తెలిసినంత వరకు కూడా ప్రతిపక్షాలతో కూడా పిలిచి, మనల్ని విమర్శించే వాళ్ళని కూడా పిలిచి కూర్చోబెట్టుకొని, అయ్యా మీకు మీ అభిప్రాయాలు చెప్పండి, ఈ ఊరిని అభివృద్ధి చేసుకోవడానికి మీ వంతు మీరేం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి, మేము అధికారంలో ఉన్నాం, అధికారం నుంచి మేము ఏం చేస్తున్నామో చెప్దాం, అలాగే ప్రజలందరి దగ్గర సలహాలు సూచనలు తీసుకుందాం, ముందుకు నడిపిద్దామన్నటువంటి చేసేటువంటి మొట్టమొదటి కార్యక్రమం ఆంధ్రప్రదేశ్లో ఆదోనిలో మాత్రమే జరుగుతున్నందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.